TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. మరి ఈ వారం సింహరాశి వారికి ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయంటే, మరి మీనరాశిలో రాహువు, శని వక్రించి కుంభరాశిలో ఉండడము, గురుడు వృషభ రాశిలోను, రవి బుధులిద్దరూ కూడా సింహరాశిలో, శుక్రకేతువులిద్దరూ కన్యారాశిలో, మిథునంలో కుజుడు ఉండడం అనేటటువంటివి జరుగుతుంది. కాబట్టి ఈ సింహరాశి వారికి కాస్త భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాల్లో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వాములతో అయినప్పటికీ కూడా అటువంటి వ్యాపార లావాదేవీలు మీరు చేయకుండా తటస్థంగా ఉండడం అనేటటువంటిది మంచిది. ఆర్గ్యుమెంట్స్ మీరు ఇళ్లలో చిన్న చిన్న విషయాల గురించి పెట్టుకోవడం అనవసరమైనటువంటి విషయం. అలాగే ఈ సింహరాశి వారికి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది సం సంతాన సంబంధమయ్యో లేకపోతే ఏదో ఒక కారణంతో మీలో మీరు బాధపడుతూ ఆ బాధను ఇతరులకు వర్ణిస్తూ వాళ్ళను కూడా బాధపెడుతూ ఈ రకంగా ఈ యొక్క సింహరాశి వారికి ఈ వారం అంటూ ఉండడం జరుగుతుంది. అయితే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో చాలా చక్కగా ఆలోచిస్తారు, బ్రహ్మాండంగా ముందుకు దూసుకొని వెళ్తారు. అయితే ప్రమోషన్స్ అనేటటువంటివి ఈ సింహరాశి వాళ్ళకి అప్పుడే రావు. వృత్తిలో అనేకమైనటువంటి ఛాలెంజెస్ వచ్చినప్పటికీ కూడా ఆ ఛాలెంజ్లను మీరు ధీటుగా ముందుకు వెళ్తారు. మీ యొక్క సెలబ్రేషన్స్ కోసం, మీ ఇళ్లలో జరిగేటటువంటి పండగల కోసం మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి ఈ యొక్క బంగారాన్ని ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే మీ వ్యక్తిగత జాతకాలలో మరి ఎటువంటివన్నీ కూడా బంగారం అన్నీ కూడా ఉంటాయా, ఉండవా, పోతాయా అనేటటువంటిది మనం విడిగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి బంగారాలను ఎవరికి కూడా మీరు దానం ఇవ్వకండి, మీ బంధువుల్లో వాళ్ళకి కూడా ఎరువులు ఇవ్వకండి. స్టూడెంట్స్ అందరూ కూడా చాలా జాగ్రత్తగా చదువుకోవాలా. చదువుకున్న తర్వాత విదేశాలలో మీకు కావలసినటువంటి కోర్సుల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. సాఫ్ట్వేర్ రంగాలే కాకుండా ప్రైవేట్, ఇతర ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కటి విదేశాల నుంచి మంచి పిలుపులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. కొత్త కొత్త కోర్సుల్లో మీరు చేరడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కెమెరా, తర్వాత మీడియా రంగాలు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా ఎంతో చక్కగా కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది, ఈ సింహరాశి వారికి ఎలా ఉంటుందండి అంటే ఈ వారం బాగుంటుంది అని మనం చెప్పుకోవాలా. అలాగే ఈ యొక్క రెమెడీస్, పరిహారాలు ఈ సింహరాశి వారికి ఎలా ఉన్నాయంటే, మీకు రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలో పావు మినుముల్ని ఆవపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అలాగే మీ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా ఈ వారం చాలా మంచిగా మీకు కలిసి రావడం అనేటటువంటి జరుగుతాయి.